శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో రాబోయే 2024 సంవత్సరంలో కుంభరాశి వారికి వారి యొక్క సంవత్సర ఫలాలు జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ముందుగా మన VMK Astro-Numerology channel వీక్షకులకు అందరికీ కూడాను ఈ నూతన సంవత్సరంలో మీరు చేపట్టబోయే ప్రతి కార్యక్రమం సక్సెస్ కావాలని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ కుంభరాశిలోకి వెళ్దామండి. కుంభరాశి, రాశికి అధిపతి శనైశ్వరుడు. కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క సంవత్సర ఫలాలు వర్తిస్తాయండి. ముఖ్యంగా ఏంటంటే మనం తెలుసుకోబోయేది సంవత్సర ఫలాలు కాబట్టి ఒక సంవత్సరం పైబడి ఒక రాశిలో ఉన్న గ్రహాలు అయినటువంటి పెద్ద గ్రహాలు అయినటువంటి గురు, శని, రాహు, కేతు గ్రహాల యొక్క స్థితి చూసిన తర్వాత ఫలితాలకు వెళ్దామండి. ముఖ్యంగా మీ యొక్క రాశాధిపతి శని ఈ సంవత్సరం అంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా కుంభరాశిలోనే మీ యొక్క రాశిలోనే ఉంటారు. ద్వితీయ స్థానంలో రాహు ఉంటారు. కేతువు అష్టమ స్థానంలో స్థితి పొంది ఉంటారు. గురుగ్రహం ఏప్రిల్ 30వ తారీఖు వరకు ఉండి మేషంలో 3వ స్థానంలో ఉండి తదనంతరం 4వ స్థానం అయినటువంటి ఈ యొక్క వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారు. 1 అంటే మే 1వ తారీఖు నుండి ఒక సంవత్సరం పాటు అక్కడే ఉంటారండి. విద్య, వృత్తి, వ్యాపారం, ఇన్వెస్ట్మెంట్, ధన సంబంధమైన విషయాలు, ప్రాపర్టీ, వెహికల్స్, health ఇలా అన్నీ కూడా చూద్దామండి. సో మొదటిగా ఏంటంటే విద్యార్థులకు ఎలా ఉంటుంది, విద్యను అభ్యసించే వారికి ఎలా ఉంటుంది ఈ సంవత్సరం ఏంటంటే మీరు ఫలితాలు అందుకుంటారు, కానీ ఫోకస్, కాన్సన్ట్రేషన్, అటెన్షన్ is చాలా ముఖ్యమండి. దృష్టి పెట్టాలి, గోల్స్ మీదనే దృష్టి ఉండాలి. అదర్వైజ్ కొంచెం కాస్త మతిమరుపు లేకుంటే మైండ్ డైవర్ట్ కావడం అనేది జరుగుతుంది. మనం ముఖ్యంగా బాగలేని మాసాలు ఎక్కువ అటెన్షన్ పెట్టాలి, ఎక్కువ అలర్ట్గా ఉండాలి, ఎక్కువగా ఫోకస్డ్గా ఉండాల్సిన మాసాలు ఏంటంటే జనవరి, ఏప్రిల్, ఆగస్ట్ మరియు నవంబర్ మాసాల్లో విద్యార్థులు చాలా అటెన్షన్గా, అటెంటివ్గా ఉండాలి. ఈ 4 మాసాలు కాకుండా మిగతా మాసాల్లో ఫలితం బాగుంటుంది. So you have to be very careful. ఎందుకంటే ఎక్కడ ఫోకస్ చేస్తే ఎనర్జీ ఫ్లో అవుతుంది, అక్కడ ఎనర్జీ ఫ్లో కావడం వల్ల అవుట్ రైట్గా ఫలితం వస్తుంది అని చెప్పవచ్చు. మరి అబ్రాడ్కి ఛాన్సెస్ ఏమైనా బాగున్నాయి, ఏ మాసాల్లో బాగున్నాయి విదేశాలకు వెళ్ళటానికి, విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించడానికి అంటే జనవరి నుంచి మార్చి వరకు అవకాశం ఉంది. మరి అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్యలో, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, సో మొత్తం మీద ఈ 5 నెలల్లో విదేశాలకు వెళ్ళటానికి, విద్యను అభ్యసించడానికి అనుకూలత అనేది ఎక్కువగా ఉంది ఈ యొక్క కుంభరాశి విద్యార్థులకి. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు ఏ మాసాల్లో అనుకూలత ఎక్కువగా ఉందంటే ముఖ్యంగా మార్చ్ నుండి ఆగస్టు వరకు బాగుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మాసాలు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వారికి బాగుంది అని చెప్పవచ్చు. ఏదైనా కూడా హార్డ్ వర్క్, డెడికేషన్తోనే మీరు సక్సెస్ సాధించబోతున్నారు కాబట్టి you have to be very focused. మరీ మరీ చెప్పడం జరుగుతుంది. సో ఇది అండి స్థితి. మరి వృత్తిలో ఎలా ఉంటుంది అంటే, వృత్తి అంటే దశమ స్థానం, రాజ్యభావం, స్టేటస్, మీ యొక్క పనితీరు, మీ యొక్క సక్సెస్, ఫెయిల్యూర్ అన్నీ కూడా 10వ స్థానాన్ని బట్టి ఉంటాయి. 10వ స్థానంలో ఏ గ్రహం లేదు. 10వ స్థానాన్ని శనైశ్వరుడు మీ యొక్క జన్మ రాశిలో ఉండి దశమ దృష్ట్యత చూస్తూ ఉన్నారు. అంటే శత్రుక్షేత్రమే కుజుడు. కుజుడు అంటే ఎనర్జీ, శక్తి. అంటే ఈ సంవత్సరం బాగా ఎఫర్ట్స్ పెడతారు, కష్టించి పనిచేస్తారు. మళ్ళీ దాంతోపాటుగా ఏంటంటే ఇక్కడ గురుగ్రహ దృష్టి కూడా మే 1వ తారీఖు నుండి మీకు దశమ స్థానం మీద పడుతూ ఉంది. అంటే ఏంటంటే ముఖ్యంగా మీకు వృత్తిలో అనుకూలత పెరుగుతుంది, వృత్తిలో కష్టించి పనిచేసి రిజల్ట్ పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు ఎవరైనా సరే వారి వారి రంగాల్లో, వారు ఎంచుకున్న రంగాల్లో అద్భుతంగా రాణిస్తారు అని చెప్పవచ్చు. 1వ తారీఖు మే నుండి గురుదృష్టి కూడా ఉంది కాబట్టి డిసెంబర్ వరకు కూడా, అంటే మన సంవత్సర ఫలాలు చెప్పుకుంటున్నాం జనవరి నుండి డిసెంబర్ మధ్యన కాబట్టి, సో మే 1వ తారీఖు నుండి డిసెంబర్ మధ్యన ఈ యొక్క ద్వితీయ లాభం, ద్వితీయం అంటే ధనం, 11 అంటే లాభం, డిజైర్ ఫుల్ఫిల్మెంట్, కోరికలు నెరవేర్చుకోవటం అనేది గ్రహం గురుడు అవుతారు. ఆయన మీ యొక్క వృత్తి స్థానాన్ని, మిత్రక్షేత్రాన్ని చూస్తున్నారు కాబట్టి డెఫినెట్గా మీరు ఫలితాలు అందుకుంటున్నారు ఈ సంవత్సరం అని చెప్పవచ్చు. మరి ఉద్యోగస్తులకి కార్పొరేట్ రంగంలో ఉన్నవారైనా సరే ఏదైనా విదేశీయానం ఉందా, అవకాశం ఉందా అంటే ఫిబ్రవరి మరియు మార్చి మధ్యన బహుదూర ప్రయాణం లేదంటే విదేశీయానం కూడా బాగా ఉంది. మరి ప్రమోషన్స్ ఏమైనా ఉన్నాయంటే జనవరిలో కూడా ప్రమోషన్స్ వచ్చే అవకాశం బాగా ఉందండి. మరి వర్క్ ప్రోగ్రెస్ మీరు బాగా తీసుకొచ్చే మంచి మాసాలు ఏమైనా ఉంటాయంటే మంచి పర్ఫార్మెన్స్ ఇస్తారు అంటే ఇది జూలై మరియు ఆగస్టు మాసాల్లో మంచి పర్ఫార్మెన్స్ కనబరుస్తారు అని చెప్పవచ్చు. మరి జాబ్లో మార్పు చేర్పు అంటే జనరల్గా గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే మే నుంచి జూలై మధ్యలో ఉంటాయి. బట్ ఇన్ జనరల్ ఓవరాల్గా ఎక్కువగా చూస్తే ఏంటంటే కార్పొరేట్ రంగము, ప్రైవేట్ రంగము, ఇది ఒక గవర్నమెంట్ చూస్తే ఆగస్ట్ నుంచి అక్టోబర్ మధ్యలో ఎక్కువగా జాబ్లో చేంజెస్, మార్పులు చేర్పులు. కానీ కుంభరాశి వారికి ఈ సంవత్సరం చేసుకోవేటువంటి మార్పు చేర్పులు శుభత్వాన్ని, పాజిటివిటీని, ప్రొడక్టివిటీని ఇస్తాయని చెప్పవచ్చండి. మరి వ్యాపారంలో ఎలా ఉంది? శని యొక్క దృష్టి సప్తమ స్థానం మీద ఉంది, శత్రుక్షేత్రమే. అదేవిధంగా గురు యొక్క దృష్టి కూడా ఉంది. శని దృష్టి మంచిది కాదు, కానీ గురు దృష్టి బాగుంది కాబట్టి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కాబట్టి మిశ్రమ ఫలితాల కంటే పాజిటివ్ ఫలితాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. గురు దృష్టి ఏప్రిల్ 30వ తారీఖు వరకు కూడా ఆయన ఉన్న స్థానం నుంచి 5, 7, 9వ దృష్టితో చూస్తూ ఉంటారు. అంటే 7, 9, 11 స్థానాలు ఫ్లవరిష్ అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా 7, 11 మేము వ్యాపారానికి సంబంధించినవి కాబట్టి సక్సెస్ రేట్ అనేది బాగుంటుంది. మార్పులు చేర్పులు కూడా ఈ సంవత్సరం మీరు బ్రాంచ్ మార్చడము, కొత్త బ్రాంచ్ తీసుకోవడము, కొత్త చోట వ్యాపారం మొదలెట్టడము, ఇలాంటి పనులు కూడా చేసే అవకాశం ఉంది. కొత్త వ్యాపార భాగస్వామ్యాన్ని కూడా ఎన్నుకునే అవకాశం కనపడుతుంది. ఒకవేళ మీరు చేసే వ్యాపారాలు గవర్నమెంట్ సెక్టార్కు సంబంధించి అయితే గవర్నమెంట్ వర్క్స్ కావచ్చు, గవర్నమెంట్ ఏదైనా వర్క్స్ సంబంధించి ఏదైనా సరే అగ్రిమెంట్స్ కావచ్చు, ఏప్రిల్ నుండి జూలై మాసంలో మీరు చేసేటువంటి కార్యక్రమాలు, అగ్రిమెంట్స్ కానీ, ఏదైనా వర్క్స్ కానీ, బిల్స్ కానీ క్లియర్ అవుతాయి. ఏప్రిల్ టు జూలై మధ్యలో బాగుంటుంది. బట్ కానీ మీ యొక్క వ్యాపారంలో కొంత జాగ్రత్తగా ఉండాల్సింది అక్టోబర్ నుంచి డిసెంబర్ మాసాల మధ్యలో, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ చివరి క్వార్టర్లో జాగ్రత్తగా ఉండండి. అత్యాశకు వెళ్ళి ఇల్లీగల్ దందాలు కానీ ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తే వ్యాపారంలో నష్టాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి బీ కేర్ఫుల్. కుంభరాశి వారికి ప్రాపర్టీ మరియు వెహికల్స్, వాహనాల విషయంలో ఏ విధంగా ఉంటుందని అంటే, ప్రాపర్టీ అంటే ఇల్లు, మామూలుగా కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ కావచ్చు, ఫ్లాట్, ప్లాట్ ఏదైనా సరే ఈ సంవత్సరం బాగుంది, ఎలాంటి ఇబ్బంది లేదు, బాగుందని చెప్పవచ్చండి. మళ్ళీ ఎప్పుడు బాగుంటుంది అంటే జూన్ నుండి ఆగస్టు మధ్యలో ప్రాపర్టీ కొనడానికి కానీ ట్రాన్సాక్షన్ చేయడానికి జూన్, జూలై, ఆగస్ట్ ఈ 3 నెలలు చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఎప్పుడు అనుకూలత లేదు అంటే ఫిబ్రవరి నుండి ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు కూడా కొనుగోళ్ళు, అమ్మకాలు అంత అనుకూలత ఇవ్వవు. మరి వాహనాల విషయంలో ఎలా ఉంటుందని అంటే వాహనాల కొనుగోలు విషయంలో ముఖ్యంగా మీకు 19th మే 19వ తారీఖు నుండి 19 జూన్ మధ్యలో బాగుంటుంది. ఎందుకంటే ఆ సమయంలో శుక్రుడు అనుకూలతనిస్తాడు. అంటే మీరు అనుకున్న బ్రాండ్ కావచ్చు, కలర్ కావచ్చు, ఇలాంటి మంచి నచ్చిన వెహికల్స్ పొందే అవకాశం ఉంది. వీటితో పాటుగా జూన్ నుంచి జూలై మధ్యలో, అదేవిధంగా సెప్టెంబర్ నుంచి అక్టోబర్ మధ్యలో కూడా మీకు వాహనాల కొనుగోలుకు అనుకూల సమయం. మీరు కనుక వాటి మీద ఫోకస్ చేసి అలాంటి ఆలోచన చేస్తూ ఉంటే మీకు తప్పనిసరిగా అక్వైర్ అయ్యే అవకాశం బాగుందని చెప్పవచ్చు. వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉంటుంది కుంభరాశి వారికి 2024లో అని అంటే ఓకేనండి, బాగానే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే గురు యొక్క దృష్టి 7వ స్థానం మీద ఉంది, శని యొక్క దృష్టి ఉంది కాబట్టి బాగానే ఉంటుంది. కానీ మీకు ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క కుజుడు కుజగ్రహం 12వ స్థానంలోకి వస్తారండి. 5th ఫిబ్రవరి నుండి 23 ఏప్రిల్ మధ్యలో ఈ కుజుడు 12వ స్థానం అనే వ్యయస్థానం మీ యొక్క రాశిలోకి వస్తారు. కుజుడికి అష్టమ దృష్టి సప్తమ స్థానాన్ని జీవిత భాగస్వామిని చూస్తారు. నెక్స్ట్ మళ్ళీ రాశిలోకి వచ్చినప్పుడు కూడా సప్తమ దృష్టి మీ యొక్క భాగస్వామి ప్లేస్ చూస్తూ ఉంటారు. కాబట్టి కాన్ఫ్లిక్ట్, మాట పట్టింపులు, ఈగో క్లాసెస్, గొడవలు ఉండే అవకాశం కాస్త కనపడుతూ ఉంది. ఈవెన్తో అంటే మొత్తం మీద గురు దృష్టి ఉన్నా కూడా కుజుడు దృష్టి కూడా ఉంటుంది కాబట్టి చిరుచిరులాడడం ఇలాంటివి కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. అదేవిధంగా ముఖ్యంగా ఏప్రిల్ మరియు మే నెలలలో ఇతరులు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ గురించి చెప్పిన అభిప్రాయం, కుటుంబ సభ్యులు కాబట్టి బయట వాళ్ళు కావచ్చు, వారి యొక్క అభిప్రాయాలను తీసుకొని వారి మీద నోరు పారేసుకోవడం కావచ్చు, మరి గట్టి గట్టిగా మాట్లాడడం లాంటి వల్ల మీ యొక్క స్థితిలో డిస్టర్బెన్స్ అవుతుంది. కానీ వాళ్ళు బాగానే ఉంటారు. కాబట్టి ఏప్రిల్ మేలో ఇతరుల మాటలు దయచేసి వినవద్దు.
కాబట్టి you have to be very careful. అదేవిధంగా 12 జూలై నుండి 26 ఆగస్టు ఆ ప్రాంతంలో కూడా చిన్న చిన్న మాట పట్టింపులు వస్తాయి. ఈ సమయం తప్ప మిగతా సమయం అంతా కూడా బాగుందండి. కుంభరాశి ఎవరైతే కుంభరాశి వారు అమ్మాయిలు అబ్బాయిలు వివాహం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో శని యొక్క దృష్టి 7వ స్థానం మీద, గురుడు యొక్క దృష్టి ఉంది కాబట్టి ముఖ్యంగా మే లోపల వివాహాలు కుదరడం, మరి కొంతమందికి వివాహం జరగడం కూడా అనే అవకాశం చాలా బలంగా ఉందండి. ఎందుకంటే డబల్ ట్రాన్సిట్ ఉంది, గురు శని యొక్క దృష్టి ఉంది కాబట్టి అయ్యే అవకాశం బాగుంది. చిల్డ్రన్ విషయంలో ఏంటంటే మీకు సంతాన విషయంలో బాగానే ఉంటుంది, కొంత మిక్స్డ్ ఫలితాలు ఉన్నాయి, మిశ్రమ ఫలితాలు ఉన్నాయండి. సంవత్సరం చివరిలో, చివరి క్వార్టర్లో మీ యొక్క సంతాన విషయంలో మంచి ఫలితాలు, ఆనందకరంగా ఉన్న విషయాలు వింటారు. సో వారి గ్రోత్ ఉంటుంది, విద్యలో కానీ ఉద్యోగంలో కానీ ఏ ఆస్పెక్ట్లలో బాగుంటుందండి. కానీ ముఖ్యంగా మీ యొక్క సంతానం చిన్నవారై ఉంటే వారికి health సమస్యలు, అనారోగ్య సమస్యలు ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ మధ్యలో కాస్త ట్రిగ్గర్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మీ యొక్క ఫోకస్ మీ చిల్డ్రన్స్ మీద, మీ యొక్క సంతానం మీద బాగా అవసరం అండి. ఎందుకంటే కొంతమంది విద్యార్థులు నిర్ణయాలు తీసుకునే కెపాసిటీ ఉండదు. బయట డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటాయి, స్కూల్లో కానీ బయట తిరుగుతూ ఉంటారు, వాళ్ళకి నిర్ణయం తీసుకునే శక్తి ఉండదు. కాబట్టి ఏంటంటే మే నుండి ఆగస్టు మధ్యన మీ బీయింగ్ ఏ పేరెంట్గా మీ యొక్క ఫోకస్ వారి మీద బాగా ఉంది, మీ గైడెన్స్ కూడా బాగా అవసరం అని చెప్పవచ్చు. మరి ఆరోగ్య విషయంలో చూస్తే మీ యొక్క రాశాధిపతి శని రాశిలో ఉన్నారు, సిస్టమేటిక్గా పద్ధతిగా ఉంటారు, నో డౌట్. కాకపోతే ద్వితీయంలో రాహు ఉన్నాడు, అష్టమంలో కేతు ఉన్నారు. కాబట్టి ఏంటంటే మీరు తీసుకునే ఫుడ్, ఆహార పానీయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అవుట్ సైడ్ ఫుడ్, బర్గర్లు, పిజ్జాలు ఇలాంటివి, స్టోర్డ్ ఫుడ్ ఇలాంటివి తినడం వల్ల స్టమక్ ఇన్ఫెక్షన్స్ లాంటివి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. సో కొంతమందికి బ్లడ్ ఇన్ఫెక్షన్స్ కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి రక్తదోషాలు, అదేవిధంగా యానల్ సంబంధం అంటే మూల వ్యాధి కూడా కొంతమందికి బాధ పెట్టే అవకాశం ఉంది. గోచార ఫలితాల రీచ్ అండి, అందరూ భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. మీ యొక్క లగ్నాధిపతి బలంగా ఉన్నా, జరుగుతున్న దశలు అంతదశలు కనుక బలంగా ఉంటే ఇవన్నీ కూడా నార్మల్గానే తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి remedies విషయంలో ఏలినాటి శనిలో ఉన్నారు, శని మీ రాశిలో ఉన్నారు. So early to bed, early to wake up, physical activity, దాంతోపాటుగా నడక, ప్రాణాయామం, ధ్యానం మీరు ఏం చేస్తారో అదొకటి, మీ మెడిటేషను, ధ్యానంతో పాటుగా ఇది ఒక మానసాదేవి స్తోత్రం పఠనం చేయడం, గణపతి ఆరాధన, ఈ మూడు remedies మీకు అద్భుతంగా ఫలితాలను ఇస్తాయండి. ఈ సంవత్సరం మీకు పనికొచ్చే సంఖ్యలు, అదృష్ట సంఖ్యలు 6 మరియు 8 బాగా పనికొస్తాయి. Better to avoid 1 and 8 కుంభరాశి వారండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.